Jai Bhim news ప్రేక్షకులకు నమస్కారం. గత నెల రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ యువత రోడ్లెక్కి ఆందోళన చేస్తుంది. ఎందుకు ఈ ఆందోళన చేస్తుంది? అసలు ఏం జరుగుతుంది? గత ప్రభుత్వము టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి అప్పుడు ప్రభుత్వము నిరుద్యోగ యువతకు సరైనటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వకుండా నిరుద్యోగ యువతను మోసం చేస్తుందని, ఆ ప్రభుత్వం కాదనే గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో నిరుద్యోగ యువత గెలిపించింది. అదేవిధంగా అనేక మంది నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బస్సు యాత్రలు చేసి మరి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి నిరుద్యోగ యువతకు జరిగినటువంటి అన్యాయం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అన్యాయం పైన పెద్ద ఎత్తున ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. కానీ అదే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడున్నటువంటి నిరుద్యోగ యువత గత నెల రోజులుగా ఆందోళన చేస్తున్నా ఎందుకు వాళ్ళ యొక్క సమస్యను పరిష్కరించడానికి సుముఖంగా లేడనే విషయాన్ని ప్రస్తుతం మనతో పాటు ఏఐఎస్ఎఫ్ హైదరాబాద్ జిల్లా సహాయ కార్యదర్శి ఒకటి రఘు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం, ద్వారా తెలుసుకుందాము. రఘు గారు, ఎందుకు తెలంగాణలో నిరుద్యోగ యువత గత నెల రోజులుగా ఆందోళన చేస్తున్నారు? అసలు ఎందుకు డిఎస్సి నోటిఫికేషన్ని వాయిదా వేయాలంటున్నారు? గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షలు కూడా వాయిదా వేయాలంటారు, అదేవిధంగా పోస్టులు కూడా పెంచాలంటున్నారు. చెప్పండి.
సీఎం రేవంత్ రెడ్డి గారికి పిసిసి మీద ఉన్న ధ్యాస తన అనుచరులకు ఇప్పించుకున్నారనే ధ్యాసలో మునిగిపోతుండు. డి డిఎస్సి పరీక్ష వాయిదా వేయనట్లు గత ప్రభుత్వానికి చెల్లించరు, మాకేమని చెల్లించిరా అని చెప్పి ఆయన ఒక భిన్నమైన అభిప్రాయాన్ని ప్రకటిస్తుండు. దాని మీద అనుకూలంగా ప్రకటించాలి. డిఎస్సి అభ్యర్థులు ఏం కోరుకుంటుర్రు, the group two అభ్యర్థులు ఏం కోరుకుంటారు, వాళ్ళకు అనుకూలంగా ఉండాలి. కానీ తను కేంద్రంలో తిరుగుకుంటా మినిస్టర్ ఎవరికి ఇవ్వాలి అని చెప్పి, తన పీసీసీ ఎవరికి అప్పగించాలని చెప్పి ఈ యొక్క మైకంలోనే ఉండిపోతున్నాయి. దీనిలో ఉద్యోగులు గత ప్రభుత్వం చేసిన చర్యలే ఈ ప్రభుత్వం కూడా అమలు చేస్తుంది. ఏంటంటే పోలీస్ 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 మఫ్టీ పోలీసులతో వాళ్ళపై చర్యలు, వాళ్ళపై దాడులు, వాళ్ళ మీద లాఠీ చార్జు, నిన్న జరిగిన లైబ్రరీలో, చిక్కడపల్లి లైబ్రరీలో ఇదంతా చూస్తుంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏం తేడా లేదు. నిరుద్యోగులని ఒకటే విధంగా.
అంటే రేవంత్ రెడ్డి ఏమంటుండంటే వాళ్ళు ఐదు వేలు వేసారు, మేము పదకొండు వేలు డిఎస్సి పోస్టులు వేస్తున్నాము, మేము ఇంకా పెంచి నోటిఫికేషన్ వేస్తున్నాము, ఉద్యోగాలు పెంచుతున్నాము, లేస్తే గ్రూప్ టూ గ్రూప్ త్రీ కూడా నోటిఫికేషన్ విడుదల చేస్తున్నాము, వాళ్ళు చేయలేదు, అయినా ఎందుకు ఆందోళన చేస్తున్నారని ఆయన సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తారు. దాని మీద మీరేమంటారు?
అంటే డిఎస్సి వాళ్ళు మెగా డిఎస్సి రిలీజ్ చేయాలని అంటారు. దాని మీద కొంచెం వాళ్ళు ఇప్పుడు కొత్త ఆర్థిక వ్యవస్థ గురించి, ఇప్పుడు వచ్చే డిఎస్సిలో మెయిన్ ఆర్థిక వ్యవస్థ గురించి అడుగుతారు కాబట్టి ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు ఈ బడ్జెట్ సమావేశాలు జరగలేవు. దీన్ని కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఆర్థిక వ్యవస్థ గురించే ఉంటుంది కాబట్టి దానిలో కొంచెం ప్రిపేర్ కానీ అలా ఉంటుంది అని చెప్పి డిఎస్సి అభ్యర్థులు కోరుకుంటారు.
సార్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి మీరు ఏం సలహా ఇవ్వాలనుకుంటున్నారు?
తక్షణమే నిరుద్యోగుల డిమాండ్ పరిష్కరించాలని చెప్పి, తన మొండి వైఖరిని విడిచిపెట్టి గత ప్రభుత్వం చేసిన చర్యలను ఈయన కూడా కొనసాగించొద్దు, సానుకూలంగా స్పందించి ఈ యొక్క పోలీస్ వ్యవస్థని ఫస్ట్ ఈ పోలీస్ వ్యవస్థతోటి రాజ్యం వెళ్ళాలనుకునడం అతిపెద్ద తప్పు ఇది.
అనేక విషయాలు, నిరుద్యోగ యువత ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన మనతో అనేక విషయాలను పంచుకున్నటువంటి వాకిటి రవి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, జేబీ న్యూస్ ప్రేక్షకులు ఈ యొక్క జేబీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి ఇంకా అనేక మందికి పంపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you.